Kavitha లెక్క తప్పింది. తాను వేసుకున్నటువంటి అంచనాలన్నీ కూడా తలకిందులయ్యాయి. రాజకీయంగా ప్రధానమైనటువంటి మూడు పార్టీలు కూడా ఆమె పేరు చెబితే చాలు భయపడేటటువంటి పరిస్థితి వచ్చేసాయి. అందువల్ల ఇప్పుడు జాగృతిని పునరుద్ధరించుకోవడం, సామాజిక జాగృతిగా పేరు మార్చుకోవడం, రాజకీయ పార్టీగా రూప కల్పన చేసుకోవడం, ఇవి మాత్రమే ఆమె ముందున్నటువంటి ఆప్షన్స్గా కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు అంటే తాను రాజకీయంగా ఎదిగినటువంటి, రాజకీయంగా ఒక అస్తిత్వాన్ని ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సొంత తండ్రి నేతృత్వంలోని సొంత అన్న వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటికీ ఆ పార్టీలో అనుమానాలు పెడచూపడము, ఆమెని చేరువ చేసుకుంటే కనుక పార్టీ పరమైనటువంటి క్రమశిక్షణ ఎప్పటికే దెబ్బతీయడం, పార్టీని రాజకీయంగా చాలా అంటే బీజేపీలో చేరిపోతారు అనేటటువంటి విమర్శ చేయడము, బీజేపీని అండ్ బీజేపీ మీద దాడి చేయడం లేదని తండ్రిని తప్పు పట్టడం, ఈ నేపథ్యము. ఆ తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ సైతం ఉద్యమాలు చేయట్లేదని చెప్పడము, తర్వాత హరీష్ రావును ఉద్దేశించి ఆయన మీద ఏగవాలన్నా సరే ఏదో ఉద్యమాలు ఆందోళన చేస్తున్నారు, తన మీద విమర్శలు వచ్చినా కూడా బీఆర్ఎస్ పట్టించుకోవట్లేదు అనడం, తద్వారా ఆమె అగ్రనాయకత్వం మొత్తం అందరినీ కూడా తూర్పారబట్టడం, వాళ్ళకి దూరమైనటువంటి రాజకీయ విధానాన్ని ప్రకటించడం, వీటన్నిటి ద్వారా kavitha ఇప్పటికే బీఆర్ఎస్కి దూరం అయిపోయినట్లుగానే చెప్పాలి. ఇంకా పుత్రికా వాత్సల్యం అందామంట అందామా, లేదంటే పిల్ల మీద ప్రేమ ఉందందామా, ఏదైనా ఆమె చేసినటువంటి రగడ రచ్చకి ఇప్పటికే మామూలు వేరే వాళ్ళు అయ్యి ఉంటే కనుక కేసీఆర్ పార్టీ నుంచి బహిష్కరించి ఉండేవారు. కానీ ఇంకా kavitha విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నట్లుగానే చెప్పాలి. ఇది ఆ మేరకు కేసీఆర్ కొంత కరుణ చూపినప్పటికీ బీఆర్ఎస్ పార్టీలో మిగిలినటువంటి నాయకులు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ ఆమెను చేరువ చేసుకోవడం అనేది ఒక ప్రమాదం ఆ పార్టీకి సంబంధించి అనేటటువంటి భావనకి వచ్చేసారు. ప్రత్యేకించి కేటీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు kavitha వల్ల లాంగ్ రన్లో పార్టీకి చాలా నష్టం వాటిల్లుతుంది, ఆమెను దూరం పెట్టాలనే ఒక సుస్థిరమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా ఆ పార్టీ వర్గాలు చెబుతూ వస్తున్నాయి. ఇంకా మరోవైపు ఆమె చేసుకున్నటువంటి ప్రయత్నం కాంగ్రెస్లో చేరడానికి గాను బీజేపీ మీద దాడి చేయడము, తండ్రిని తప్పు పట్టడము, తర్వాత దెయ్యాలు ఉన్నాయి అంటూ తన పార్టీ మీద తాను విమర్శలు చేసుకోవడం, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీలో చేరితే మంత్రి పదవి వస్తుందనే ఉద్దేశంతో ఆమె వేసుకున్నటువంటి లెక్క. అయితే అక్కడ ఉండేటటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు కావచ్చు, రాజకీయంగా పార్టీకి నష్టం వాటిల్లుతుంది, ఈమె వల్ల తమ వ్యక్తిగతంగా కూడా తమకు నష్టం వాటిల్లుతుందనే అంచనాతోటి తీవ్రంగా kavitha ప్రవేశాన్ని, కాంగ్రెస్లో ప్రవేశాన్ని ప్రతిఘటించడంతో అక్కడ కూడా దాదాపు రంగ ప్రవేశానికి ఏమాత్రం ఛాన్సెస్ కనిపించినటువంటి పరిస్థితి. మరోవైపు సిద్ధాంతపరంగా ఏమీ kavitha ఏమీ పలానా సిద్ధాంతం అని ఏం చెప్పలేము. గతంలో రెండు వేల పదిహేను పదహారు టైంలోనే భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోని ఎన్డీఏలో కేంద్ర మంత్రి కావాలి అనేటటువంటి రాజకీయ ఆకాంక్షని, ఆశని ఆమె వ్యక్తం చేశారు. రెండు వేల పదహారులోనే బీజేపీలో చేరతామనేటటువంటి ఆ తరహా ప్రకటనలు జారీ చేశారు. కానీ కేసీఆర్ మాత్రం నేరుగా బీజేపీతో చేతులు కలపడానికి, ఎన్డీఏలో భాగస్వామి అవడానికి ఇష్టపడకపోవడంతో ఆమె కోరిక, ఆకాంక్ష నెరవేరలేదు. మరోవైపు చూస్తే కనుక బీఆర్ఎస్లో ఇప్పటికే ముగ్గురు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే ముగ్గురు కుటుంబ సభ్యులు ఉండడము, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, దాంతో కవితకి ఆ పార్టీ తరపున మంత్రివర్గంలో కానీ కీలకమైనటువంటి పదవి కానీ లభించేటటువంటి అవకాశం లేకపోవడము, ఇప్పుడు ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినా తన స్థానం ఏంటి అనే దాని విషయంలో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఎవరు ఏమి స్పష్టతనివ్వకపోవడం, ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినా తనకు మాత్రం రాజకీయంగా ప్రాముఖ్యం ఉండదు అనేటటువంటి లెక్కలతోటే తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం కాంగ్రెస్లో ప్రయత్నాలు చేసుకున్నారు. బీజేపీలో గతంలోనే ప్రయత్నాలు చేశారు. కానీ బీజేపీ తనను అరెస్ట్ చేశారు, అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేసిన తర్వాత మద్యం కుంభకోణంలో కొంత విభేదాలు ఏర్పడము, తన మీదే ఇంతటి చర్య తీసుకుంటారా అనేటటువంటి ఒక యుగో ప్రాబ్లము, దీంతో కొంత బీజేపీ నాయకత్వానికి దూరమయ్యారు. కానీ మళ్ళీ ఆర్ఎల్డీ ఇతరత్ర కొన్ని పార్టీలను పట్టుకుని మళ్ళీ బీజేపీ తోటి సాని సాన్నిహిత్యము, సామీప్యత సమకూర్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఓవరాల్గా చూస్తే కనుక ఆమె ఒక రాజకీయపరమైనటువంటి అనిశ్చితి, ఏం చేయాలో తెలియనటువంటి వాతావరణము, తాను వేసుకున్నటువంటి ఎత్తుగడలు అన్నీ కూడా వికటించి ప్రతికూలంగా మారడము, ఇంకోవైపు తనకి పట్టు ఉండేటటువంటి సొంత పార్టీనే వదిలేసుకున్నటువంటి నేపథ్యం. దీంతో ఇప్పుడు చూస్తే కనుక కవితకి ఇంకా ఆల్టర్నేటివ్స్, ఆప్షన్స్ ఏమీ లేవు. సొంత పార్టీ సొంత కుంపటి పెట్టుకోవడం, దీనికి నిధుల సమీకరణ ఎలా చేసుకుంటుంది అనేటటువంటి విషయం మీద మాత్రమే రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి తప్ప బీఆర్ఎస్ మాత్రం ఇంకా చేరువ చేసుకునేటటువంటి పరిస్థితి లేదు అనే చెప్తున్నారు. గతంలో kavitha వ్యవహరించినటువంటి కొన్ని వ్యవహార శైలి కావచ్చు, వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడలు కావచ్చు, పంతా కావచ్చు, కేసీఆర్కి హరీష్ రావుకి మధ్య దూరం పెంచేటటువంటి ఎత్తుగడలు ఆమె గతంలో కొన్ని మీడియా వర్గాల ద్వారానే స్వతంత్రంగానే చేశారనేటటువంటిది. మరోవైపు చూస్తే కనుక కేటీఆర్కి హరీష్ రావుకి మధ్యలో కూడా కొంత గ్యాప్ పెంచడానికి ప్రయత్నం చేశారనేది. ఈ నేపథ్యంలోనే ఇటీవల జరిగినటువంటి సిల్వర్ జూబ్లీ రజతోత్సవ సందర్భంగా కూడా హరీష్ రావు చురుకైనటువంటి పాత్ర పోషింతే కనుక వారసులుగా ఉన్నటువంటి తమకు ఇబ్బంది ఎదురవుతుంది అనేటటువంటి నేపథ్యంలో హరీష్ రావుని దూరం పెట్టాలనేటటువంటి ధోరణులతోటి ఆమె చేసినటువంటి, ఆమె అంటే ఆమె వర్గాలు చేసినటువంటి ప్రచారం కానీ ఇది కూడా వికటించడము. ఆ తర్వాత రజతోత్సవంలో కేవలం కేసీఆర్ తర్వాత కేటీఆర్కి మాత్రమే ప్రాధాన్యం లభించడం, వారసురాలుగా తనకి కూడా సమానమైనటువంటి హక్కు ఉంది, మరో వర్కింగ్ ప్రెసిడెంట్గా అంటే కేటీఆర్తో సమస్థాయిలో వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవ్వాలని కేసీఆర్ని ఆమె చాలా కాలం నుంచి కోరుతున్నారనే ప్రచారం సైతం సాగుతుంది. అయితే కేసీఆర్ మాత్రం ఆ విషయాన్ని పట్టించుకోకుండా దూరం పెట్టడంతో రజతోత్సవాన్ని సాకుగా చేసుకుంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తి కాంగ్రెస్లో రంగప్రవేశం చేయాలని ప్రయత్నించడము, అది విఫలం అవడము. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక ఒంటరిగా మిగిలిపోయినటువంటి నాయకురాలుగానే kavitha కనిపిస్తోంది. తన సొంత కుంపటి అయినటువంటి జాగృతిని ఏ పేరుతోటి రాజకీయ పార్టీగా మారుస్తారు, నిధులు ఎక్కడి నుంచి సమకూరుతాయి, ఇంకా ఫర్దర్ స్టెప్ ఏంటి అనేది మాత్రమే మనం వేచి చూడాల్సినటువంటి ఘట్టంగా చెప్పాలి.